తిరుపతి జిల్లా నాయుడుపేటకు సమీపంలో నాయుడుపేట నుండి ఓజిలి జాతీయ రహదారి సమీపంలో అక్రమంగా గోవులను తరలింపులను అఖిల భారత హిందూ మహాసభ సభ్యులు అడ్డుకున్నారు. నాయుడుపేట సమీపంలో సంత నుంచి గోవులను అక్రమంగా ఇతర ప్రాంతాలకు తరలిస్తున్నారన్న సమాచారంతో నెల్లూరు జిల్లా అఖిల భారత హిందూ మహాసభ సభ్యులు సంత వద్దకు చేరి గో అక్రమ రవాణాను అడ్డుకున్నారు.
ఆవులను రైతులకు తిరిగి ఇచ్చేయాలని, లేదంటే గోశాలలకు తరలించాలని పశువుల సంత యాజమాన్యానికి వివరించారు. గో అక్రమ రవాణాలో అధికార పార్టీ పెద్దలు హస్తం ఉన్నట్లు తెలియడంతో నాయుడుపేట సర్కిల్ ఇన్స్పెక్టర్ బాబీ ఫిర్యాదు చేశారు. అక్రమంగా తరలిస్తున్న గోవులను సంరక్షించి దగ్గరలోని గోశాలకు తరలించాలని కోరారు. స్పందించిన సీఐ వెంటనే తగు చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో అఖిల భారత హిందూ మహాసభ పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు పోలవరపు కార్తికేయ, నెల్లూరు జిల్లా అధ్యక్షులు జంపాని ఆనంద్ గౌడ్, భారతీయ జనతా పార్టీ సీనియర్ నేత తెల్లపల్లి రాఘవయ్యతో పాటు ఇతర హిందూ మహాసభ సభ్యులు పాల్గొన్నారు.
బర్రెలు, ఆవులు, ఇంకా ఈ కోడి దూడలు ఇవన్నీ కూడా ఈ సంతలో చాలా పెద్ద సంఖ్యలో కట్టేస్తున్నారు. ఇది మేము గత ఒక రెండు మూడు నెలల నుంచి కూడా గోమాతను రక్షించు, గోమాతని పూజించు, హిందువుగా జీవించనే ఒక నినాదంతో మేమంతా కూడా నెల్లూరు జిల్లాలో చాలా వాల్ రైటింగ్, చాలా డబ్బు ఖర్చు పెట్టి వాల్ రైటింగ్స్ రాయించడం జరిగింది. కానీ ఇప్పుడు మన నరేంద్ర మోడీ గారి డెబ్బై నాలుగో జన్మదిన సందర్భంగా మనం పది రోజులు మోడీ గారి జన్మదిన ఉత్సవాలు జరుపుకుంటా ఉన్నాం. ఆయన జన్మదినం రోజు నుంచి కూడా మోడీ గారు ఒక ఆవు దూడను ఎత్తుకొని ఆయన ఎంత ఆప్యాయంగా గోవుని గోవుని హింసించటం అంటే అసలు అంతకంటే పాపం ఇంకోటి లేదు. మనం గోవుని పూజించి బతుకుతున్నాం. మనం భూమి మీద ఈరోజు జీవిస్తున్నాం అంటే ఒక గోమాత, ఈ వృక్షమాతల పుణ్యంతోనే మనం జీవిస్తున్నాం. ఇది వాస్తవం. అటువంటి పరిస్థితుల్లో ఇక్కడి నుంచి ఈ ఆవులు ఇవన్నీ కూడా బయటికి ఈ స్లాటర్ హౌసెస్కి పోతున్నాయనే ఒక మాకు చాలా బయట నుంచి అన్ని వార్తలు వచ్చాయి. ఇటువంటి జరగకూడదు. కొర విషయాల్లో వాళ్ళ వ్యాపారాలు వాళ్ళు చేసుకోండి.
ఒక్క ఆవుల్ని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో.
నాణ్యమైన కేబుల్ టీవీ ప్రసారాలు వీక్షించడంలో ఇబ్బందులు పడుతున్నారా? అధిక రేట్లతో అవస్థలు పడుతున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం? మీ అభివృద్ధే మా అభివృద్ధిగా, మీ ఆనందమే మా ఆనందంగా ఎన్ఎక్స్టీ డిజిటల్ శాటిలైట్ సిగ్నల్స్ తో నెల్లూరు జిల్లా వేదికగా కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో జ్ఞానధర్మ బ్రాడ్కాస్ట్ ప్రైవేట్ లిమిటెడ్ సారథ్యంలో ఐదు వందల యాభైకి పైగా పే ఛానల్స్, పదహారు లోకల్ ఛానల్స్ తో ప్రజల ముందుకు తీసుకురావడం జరిగింది. కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో సామాన్యులకు అందుబాటు ధరల్లో కేబుల్ టీవీ మరియు ఇంటర్నెట్ ప్రసారాలు అందించడం జరుగుతుంది. శుభకార్యాలు చేసుకోవడం మీ వంతు, మీ ఇంట చిరునవ్వులు నవ్వించడం మా వంతు. మా కేబుల్ కనెక్షన్ తీసుకున్న కస్టమర్స్ కి పెళ్లిళ్లు మరియు పుట్టినరోజు వేడుకలు సాక్ష్యం టీవీ సంబరాల్లో ఉచితంగా ప్రసారం చేయడం జరుగుతుంది. ఇంకెందుకు ఆలస్యం? మీ దగ్గరలోని మా కేబుల్ ఆపరేటర్ని సంప్రదించి నాణ్యమైన టీవీ ప్రసారాలు వీక్షించండి. పదహారు లోకల్ ఛానల్స్ తో కేబుల్ టీవీ రంగంలో విప్లవాత్మక మార్పులతో జర్నలిజంలో నూతన అధ్యాయానికి నాంది పలుకుతూ సామాన్యుల ఛానల్ వచ్చేసింది. అనుభవజ్ఞులైన పాత్రికేయ బృందం సారథ్యంలో అక్రమాలు వెలికితీసే పరిశోధనలు, హృదయాన్ని కదిలించే మానవీయ కథనాలు, ప్రజా సమస్యలపై నిరంతర పరిశీలన, రాజకీయ కథనాలు, విశ్లేషణలు, ప్రముఖుల అంతరంగం బయటపెట్టే ఇంటర్వ్యూలు, జనం మాట మా బాటగా గల్లీ నుండి ఢిల్లీ వరకు కథనాలు, నెల్లూరు కేంద్రంగా కేబుల్ టీవీ ప్రసారాలు, సామాన్యుడి గుండె చప్పుడు డిసిఎన్ న్యూస్ ఛానల్ మీ ముందుకు వచ్చింది. ఇట్లు D C N news, Gnanadharma broadcast private limited యాజమాన్యం, double nine five nine three nine six eight six eight, Adityanagar, Nellore.